హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ఒకే చామంతి మొక్క నుండి ఒక పది ప్లాంట్స్ వరకు ఎట్లా చేసుకోవాలి అంటే, పది అని కాదు, మనకు వీలైతే ఒకటి రెండు అట్లా ఒకే మొక్క నుంచి ఎన్ని మనం చేసుకోవచ్చు అన్నదైతే మంచిగా చూపిస్తున్నాను. ఎందుకంటే నా దగ్గర ఇంకా కొన్ని చామంతి ప్లాంట్స్ ఉండే, అవైతే మేము ఈ మధ్యలో యూఎస్ వెళ్ళాం కదా, అప్పుడు అవి నిండుకున్నాయి ప్లాంట్స్. ఇంకా ఇక్కడ ఈ మొక్క వచ్చేసి ఇది వం ఇది ఇంకా ఒకే టబ్బులో రెండు ప్లాంట్స్ ఉన్నాయండి. ఒక సైడ్ ఏమో చామంతి ప్లాంట్, ఇంకా వంకాయ చెట్టు కూడా ఉంది. ఇంకా రెండిటికి బలం సరిపోవాలి అంటే సరిపోదు, అందుగురించని ఇప్పుడైతే ఈ చామంతి కొమ్మలు అయితే కట్ చేద్దామని చూస్తున్నాను. ఇంకా ఇక్కడ కిచెన్ వేస్ట్ పెట్టాను చూడండి, అసలు ఎన్ని వానపాములు ఉన్నాయో. చాలామంది అంటుంటారు కదా మాకు వానపాములు రావట్లేదు అసలు అని. ఇంకా ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. అంటే జస్ట్ నేను ఈ మొక్క కట్ చేసేటప్పుడు అక్కడ ఒక టబ్బు లాంటిది పెట్టాను కదా చిన్నది, ఇంకా దాని కింద కిచెన్ వేస్ట్ పెట్టేసి ఇట్లా పెట్టేస్తే ఎంత లావుగా ఉన్నాయో చూడండి అసలు వానపాములు అయితే. ఇంక ఇక్కడ ఒకటి గమనించండి, మట్టి మనకు వానపాములు ఉన్నప్పుడు ఇంత గుల్లగా చాలా పొడి పొడిలాడుతూ ఇంకా బ్లాక్గా ఉంది ఇక్కడైతే. అసలు నేను ఎప్పుడు కూడా ఇట్లా వానపాములు చూపించాను, ఎందుకంటే చాలామంది భయపడుతూ ఉంటారు, అందుగురించని వాటినైతే చూపించాను. ఇక వీటినైతే కొద్దిగా మట్టి వేసి కప్పేసి ఇంకా ప్రస్తుతం అయితే ఈ ప్లాంట్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి చాలా వరకు అయితే ఈ కొమ్మ మంచిగా ఉంది. అంతేకాకుండా దీని నుంచి నేను ఇంకా కొన్ని కొమ్మలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను ఇవండి. ఎందుకంటే రాగానే నాకు వీడియో షేర్ చేయడానికి వీలు కాలేదు, అందుకోసమని జస్ట్ ఇట్లా. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది, ఎందుకంటే వర్షాకాలం అయిపోవడానికి వస్తుంది కదా, ఇంకా ముందే పెట్టేసుకోవాలని ఒక రెండు మూడు ప్లాంట్స్ అయితే పెట్టేసుకున్నాను చిన్న పాట్స్లో. అవైతే మంచిగా చక్కగా నాటుకున్నాయి. ఇప్పుడైతే ఇంకా కొన్ని మొక్కలు దీంట్లో నుంచి తీస్తున్నాను. ఎప్పుడైనా మనకు చామంతి కొమ్మల నుండే కాదండి, చుట్టూ కూడా మనకు చెట్టు చుట్టూ కూడా ఇట్లా చిన్న చిన్న మొక్కలు వస్తూ ఉంటాయి. వాటన్నింటిని తీసి కూడా మనం పాట్స్ అన్నిట్లో పెట్టుకుంటే ఇంకా చక్కగా గ్రో అవుతాయి. ఇంకా ఇది బుషిగా రావడానికి కూడా చాలామంది కూడా దాన్ని మంచిగా రౌండ్గా బొకేలాగా తయారు చేస్తూ ఉంటారు కదా. అది కూడా ఎట్లా అంటే ఇట్లా మనం కొమ్మలు కట్ చేసుకుంటూ ఉంటాం కదా, ఒకే కొమ్మ వచ్చిందనుకోండి అదంతా స్ట్రైట్గా పొడుగ్గా వెళ్ళిపోతుంది, ఇంకా దానికి ఫ్లవరింగ్ కూడా తక్కువగానే ఉంటుంది. అందుకని మనం ఇట్లా కొమ్మలు కట్ చేస్తే కనుక అవి మంచిగా మళ్ళీ అక్కడి నుండి రెండు రెండుగా చక్కగా బ్రాంచెస్ అన్నీ పెరుగుతూ ఉంటాయి. అందుగురించని చామంతి మెయిన్గా టిప్ ఇదేనండి, బొకేలాగా పెంచాలంటే చిన్న పార్ట్స్లో కూడా మనం ఎక్కువ పోషకాలు ఇచ్చుకున్నాం అనుకోండి, అప్పుడు మంచిగా ఫ్లవరింగ్ బాగా రావడానికి అవకాశం ఉంటుంది.
ఇక ఇప్పుడైతే నేను దీని నుండి ఒక four five four five plants వరకు కూడా పెట్టేసాము. అంటే ఒకటే కంటైనర్లో అట్లా పెట్టేసుకుందామని ఇప్పుడు ఇవన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఇట్లా చేయడం వల్ల ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఒకే మొక్క నుంచి మనం ఒక కొమ్మ కట్ చేస్తే అక్కడి నుంచి రెండు కొమ్మలండి, మీకు చూపి చూపించింది కూడా అదే. ఇంకా నేను ముందు కట్ చేసినవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాను. ఇంకా ఇట్లా చూడండి, ఇక్కడైతే మంచిగా మళ్ళీ కొమ్మలన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఇదేమో సింగిల్గా ఉంది ఈ ప్లాంట్. ఇట్లా సింగిల్ అన్నీ కూడా కట్ చేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఇప్పుడు వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కాబట్టి అవి మంచిగా ఇంకా నాటుకొని చక్కగా గ్రో అవుతాయి. ఇది ఇక్కడ మీకు చూపించేది అయితేనేమో వేరే పార్ట్స్లో పెట్టుకున్నాను కదా, ఇక్కడ నుంచి కట్ చేస్తే ఇంకా కొమ్మలన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి ఇక్కడ నుండి. అట్లా మనం చామంతి ఒక ఒకే ప్లాంట్ నుండి ఎన్ని ప్లాంట్స్ అయినా రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ ఇదైతే. ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా ఒక ఫైవ్ ప్లాంట్స్ వరకు తీసుకున్నాను నేను. ఇంకా ఇది కంటైనర్ చూడండి, అసలు ఈ కంటైనర్ చూస్తే మీరు మీకు ఎందుకంటే ఇది మరీ మరీ ఎందుకు చూపిస్తున్నానంటే ఇట్లాంటి వాటిలో వేస్ట్ మెటీరియల్లో మనం బెస్ట్గా ఒక మొన్ననే ఒక వీడియో కూడా షేర్ చేశాను కదా, వేస్ట్ మెటీరియల్లో బెస్ట్గా ఎలా ప్లాంట్స్ అన్నీ గ్రో చేసుకోవాలని. ఇందులో మనం చిన్న చిన్న ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చండి, అంజీరా ప్లాంట్ అట్లాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఇందులో చక్కగా మంచిగా గ్రో అవుతాయి. ఇక ఇది నేను గార్డెన్లో యూజ్ చేసే టేబుల్, ఇది కాస్త క్రాక్ వచ్చేసింది, అందు గురించని ఇప్పుడు ఇంకా చామంతి ప్లాంట్స్ పెట్టుకోవడానికి కంటైనర్స్ కోసం అన్నీ వెతుక్కుంటూ కూర్చుంటే ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం సీజన్ అంతా అయిపోతుంది. అందు గురించి అనేసి ఇప్పుడైతే ప్రస్తుతం నేను ఈ కంటైనర్ తీసుకొని ఇందులోకి soil mix కూడా చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఎట్లా చేస్తాను చూడండి ఒక్కసారి. ఇంకా ఈ కొమ్మలకు సరిపడా ప్రస్తుతానికైతే సరిపోతుంది అనేసి ఈ కొమ్మల్ని ఇట్లా పక్కన పెట్టేసుకొని ఇక ఇక్కడ మీరు soil mix ఎట్లా అంటే ముందుగా పగిలిపోయిన వాటిపైన మనం హోల్స్ పెట్టుకున్న వాటిపైన ఏ కంటైనర్ అయినా సరేనండి, టైల్స్ ముక్కలు అట్లా పెట్టేసుకోవాలి. కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, మనం కొబ్బరి తీసుకున్నాక అవన్నీ కూడా మనం గార్డెన్లో తెచ్చి పెట్టేసుకుంటే ఇట్లాంటి టైంలో యూజ్ చేసుకోవచ్చు. ఇక ముందుగా అయితే నేను ఇది మనం గార్డెన్లో ఆల్రెడీ వాడిన మట్టిని ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఈ పాత మట్టిని అంటే ఒకసారి వాడిన ఒకసారి క్రాప్ అయిపోయింది, ఇట్లా మట్టి అంతా తీసి సైడ్కి పెట్టేసుకుంటాను, అది కొద్దిగా ఎండబెట్టేసుకొని. ఇక ఇప్పుడు టైల్స్ పైన అయితే ఇట్లా అంటే ముందుగా ఒక విషయం అండి, ఇదంతా నేను ఒక్క దగ్గరే అంతా వేసి కలుపుతాను. ప్రస్తుతంకైతే నాకు కొంచెం టైం లేదనేసి ఇట్లా డైరెక్ట్గా పెట్టేసుకుంటున్నాను. అంటే నేను పెట్టే దాంట్లో ఇది కూడా మనకు ఒక ఈజీ మెథడ్ అండి, అది అందు గురించి అని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా మామిడాకులు, ఇవి మనం గుమ్మాలకు పెట్టుకునేటివి ఉంటాయి కదా, అవి కూడా నేను అన్నీ ఒక్కటి కూడా ఓనియకుండా గార్డెన్లో ఇట్లా అంతా కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. ఇదంతానేమో గార్డెన్లో తీసేసిన పాదులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇట్లా మంచిగా మొత్తం ఆల్మోస్ట్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ దీని నిండుగా కూడా ఎండుటాకులు అన్నీ నింపేశాను. కొద్దిగా మట్టి వేసి మొత్తం ఎండుటాకులు నింపేశాను.
ఇంకా ఇవైతే మన మొక్కకి మంచిగా ఇప్పుడు చామంతి పూలు బాగా రావాలి అని అంటే ఇదంతా కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది. ఆ మొక్క ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చే వరకు మంచిగా కంపోస్ట్ అయిపోతుంది. ఇక ఇక్కడ ఇవేనండి నేను కొమ్మల ద్వారా ముందుగా నాటుకున్నాను, వీడియో షేర్ చేయలేదని చెప్పాను కదా. ఇందులో చిన్న చిన్న పార్ట్స్లో దాంట్లో మట్టి కూడా చూడండి ఎంత ఉందో. ఇంకా వాటికి మంచిగా ఆకులు కూడా పెరిగిపోయాయి కాబట్టి కిందనున్న ఆకులు తీసేసాను. ఇక ఇప్పుడు ఎండుటాకులు అన్నీ వేసాను కదా, ఈ మట్టికి ఇప్పుడు దీని నుంచి బలం వస్తుంది. అంటే ఇందులో కొద్దిగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తీసుకున్నాను మట్టికి సరిపడా కూడా. దీంట్లో మంచిగా చక్కటి పోషకాలు ఉంటాయి. అంతేకాకుండా నేను గార్డెన్లో ఎప్పుడైనా సరే వరి పొట్టు వాడతానని చెప్తూ ఉంటాను కదా. ఇక దీంట్లోకి వరి పొట్టు, కొద్దిగా వేప పొడి, కొద్దిగా పొగాకు పౌడరు, ఇంకా ఎప్సమ్ సాల్ట్. ప్రస్తుతంకైతే ఇవి మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఎట్లాంటి బయో ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అవన్నీ అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏమీ కలపలేదు. ఇక వీటిని ముందుగా మనం ఎండుటాకుల్లో కొద్దిగా పౌడర్ అయితే వేసి చెప్తూ ఇట్లా ఒక నేను చెప్పాను కదా, ఇది కూడా ఒక ఈజీ మెథడ్ అని. ఎందుకంటే నాకు అన్ని కింద ఒక దగ్గర వేసి కం కలుపుకోవడానికి మిక్స్ అంతా చేసుకోవడానికి టైం లేదు కాబట్టి ఇవన్నీ ఇట్లా అయితే కలిపేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగానే ఇట్లా మొత్తం కలుపుకుంటూ మనం కంటైనర్ నింపుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇక ఒకవేళ మీ దగ్గర వేప పొడి లేకుంటే కనుక వేపాకులు యూజ్ చేయండి, అప్పుడు కూడా మనకు పెస్ట్ కంట్రోల్ అవుతుంది. ఇక మొత్తం అయితే ఇట్లా కలుపుకుంటూ ఈ కంటైనర్ అయితే నింపుకుంటాను. కానీ ఎప్పుడైనా మనకు ఒక క్రాప్ అయిపోయినాక మట్టిని ఒకసారి మంచిగా తిరగేసి ఎండబెట్టేసుకోండి. అప్పుడైతే మన్ మట్టి మంచిగా ఇంకా దాంట్లో ఎట్లాంటి పురుగులు అవి కూడా ఉండవు. ఇక మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను కదా, ఎంత మొత్తం అసలు ఎండుటాకులతోటే ఫుల్ చేశాను అంతా కూడా. ఇట్లా పై పైన మాత్రమే పట్టి మట్టి వేసుకుంటూ ఈ కంటైనర్ అంతా కూడా ఫుల్ చేసుకున్నాను. ఇంకా ఇది ఫుల్ అయిపోయాక మంచిగా వాటర్తో అయితే తడిపేశానండి. ఎందుకంటే మనం వాటర్ ఎప్పుడైనా స్టార్ట్ మనం మొక్క పెట్టినప్పుడు కిందికి వాటర్ వస్తున్నాయా లేదా అంటే డ్రైన్ హోల్స్ కరెక్ట్గా ఉన్నాయనుకోండి, అప్పుడు వెంటనే కిందికి వచ్చేస్తాయి వాటరు మనం వేసింది. ఇట్లా మట్టి చక్కగా తడిపేసుకొని దీంట్లో ఇంకా ఇట్లా హోల్స్ పెడుతున్నాను. చూడండి ఎంత ఈజీగా దిగిపోతుంది మనము ఒక చెక్కతో ఇట్లా గుచ్చేస్తే కనుక. ఎందుకంటే కింద ఉన్నంతా కూడా ఎండుటాకులు చాలా లైట్ వెయిట్ soil mix కదా మనకి, అందుకోసమని ఈజీగా దిగిపోతుంది. ఇది ఇంకా కంపోస్ట్ అయిపోయాక కూడా మీకు మళ్ళీ చూపిస్తాను. ఇది ఇంకా హాఫ్ అయిపోతుంది, కింద అంతా ఎండుటాకులు చక్కగా కంపోస్ట్ అయిపోయినాక ఇంకా మనం ఒక సైడ్కే పెడుతున్నాం చూడండి ఈ ముక్కలన్నీ కూడా. ఎందుకంటే ఇంకొక సైడ్ మనం ఏదైనా చిన్న క్రాప్ వేసుకోవచ్చు అటు సైడు, అందు గురించని అటు పక్కకంతా కూడా. లేదంటే మనం అప్పుడప్పుడు కూడా కొద్దిగా మట్టి కదిలించుకొని మొక్కలు కొద్దిగా డల్ అయినప్పుడు కిచెన్ వేస్ట్, పచ్చి కిచెన్ వేస్ట్ కూడా మనం సైడ్కి పెట్టుకోవచ్చు. అందు గురించని అటు పక్క.